జై శ్రీరామ్. ఈరోజు మనం మన గ్రంథమైనటువంటి మన అతి పవిత్రమైన గ్రంథమైనటువంటి రామాయణంలో సుందరకాండలోని ఒక ముఖ్యమైన మొదటి చరణాన్ని మనం పాడుకుందాం. శ్రీ హనుమంతుడు అంజనీసుతుడు అతి బలవంతుడు రామభక్తుడు లంకకు బోయి రాగల ధీరుడు మహిమోపేతుడు శత్రుఘర్షణుడు జాంబావతాది వీరులందరును ప్రేరేపింపగా సమ్మతించెను. లంకేశ్వరుడు అపహరించిన జానకీ మాత జాడ తెలుసుకొను. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికెద సీత రామకథానే పలికెద సీతారామ కథ. శ్రీ హనుమంతుడు అంజనీసుతుడు అతి బలవంతుడు రామభక్తుడు లంకకు పోయి రాగల ధీరుడు మహిమోపేతుడు శత్రుఘర్షణుడు జాంబావతాది వీరులందరును ప్రేరేపింపగా సమ్మతించెను. లంకేశ్వరుడు అపహరించిన జానకీ మాత జాడ తెలుసుకొను. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికెద సీత రామకథానే పలికెద సీతారామ కథ.